Hi guys, welcome back to my channel Dimple House. ఈరోజు aloo 65 చేస్తున్నానండి ఇంట్లో మా పిల్లల కోసం. సో అది వీడియో తీసుకున్నాను. పొటాటోస్ ఒక 4 పొటాటోస్ని లైట్గా ఉడకబెట్టుకోవాలి. దానిలో నేను ఇప్పుడు 2 spoons rice flour and corn flour వేసుకుంటున్నాను. 2 or 3 spoons వేసుకోనండి కార్న్ ఫ్లోరు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కుదిరింది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకైతే బాగా నచ్చింది. మా పిల్లలకి చాలా చాలా నచ్చింది. మా హస్బెండ్ అందరం మేము చాలా ఇష్టంగా తిన్నాం. దీనిలో నేను ఫుడ్ కలర్ యాడ్ చేయను, టేస్టింగ్ సాల్ట్ లేకుండా చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, అలాగే కారం, సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. పక్కన బర్డ్స్ అరుస్తున్నాయి, వినిపిస్తున్నాయా మీకు? దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. నేను అలా పైకి కిందకి అంటున్నాను, సో అలా అనుకుంటూ ఉండాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తాయి. సో ఆయిల్ బాగా వేడయ్యేలోపు నేను ఒకసారి కలిపేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, అలాగే నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఈ ఆయిల్లో కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి ఆ పీసెస్ అన్నీ. మాకు పక్కన ఫారెస్ట్ కదండి, బర్డ్స్ అన్నీ బాగా డైలీ వస్తూ ఉంటాయి. మాకు చాలా బర్డ్స్ వస్తాయి. అవి చిన్నగా అరుస్తున్నాయి చూడండి, ఎంత భలే అరుస్తున్నాయి పక్కన. ఇదంతా ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది కదా. నేనేం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవట్లేదు, మీరు కావాలంటే మీరు వేసుకోవచ్చు. నాకైతే ఇష్టం ఉండదు, మా పిల్లలు తింటారు కదా, వాళ్ళ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను నేను. ఇలాంటివన్నీ యాడ్ చేయను నేను. సో ఇలా ఫ్రై అయిపోయింది మొత్తం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. అలాగే మిగతాది కూడా వేసేసుకోవటమే. 5 మినిట్స్లో అయిపోద్దండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో చాలా హెల్త్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, అలాగే పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు అలాగే వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసేసుకొని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు లేదు కాబట్టి నేను వేరుశనగ పప్పు గుళ్ళు వేసుకుంటున్నాను. ఇవి వేసేసుకోవాలి. అలాగే ఒక 4 మిర్చి కూడా నేను మధ్యకి కట్ చేసుకున్నానండి మిర్చి. అవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇలా వేసేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.